ఫ్రెండ్స్, న్యూక్లియర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు. ఈ ఉద్యోగాలు రెండు విభాగాలుగా ఇవ్వడం జరిగింది. ఒకటి స్టైపెండరీ ట్రైనీ ఆపరేటర్, రెండు స్టైపెండరీ ట్రైనీ మెయింటైనర్. ఈ రెండు కూడా మొదట స్టైపెండ్ ట్రైనర్గా ఉండి తర్వాత వీటిని రెగ్యులరైజ్ చేస్తారు. ఈ దీనికి ఎలిజిబిలిటీస్ ఏమిటి? ఎవరైతే డిప్లొమా చేస్తారో, డిప్లొమా హోల్డర్స్ ఉంటారో, ఎవరైతే పాలిటెక్నిక్ చేస్తారో వారు తప్పకుండా టెన్త్లో మ్యాథ్స్, సైన్స్ చదివి ఉండాలి. అంటే బయాలజికల్ సైన్స్, ఫిజికల్ సైన్స్, సైన్స్లో physical science and chemical science and biological science and mathematics, ఇవి మూడు మనం టెన్త్లో ఉంటాయి. ఈ సబ్జెక్టులలో ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అయి ఉండాలి. పదో తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం చదివి ఉండాలి కంపల్సరీ. సెకండరీ, స్టైఫండరీ కావచ్చు. శిక్షణ కాలంలో వీరికి వేతనము కాంట్రాక్ట్ బేస్గా ఉంటుంది. శిక్షణ అనంతరము రెగ్యులర్ ఎంప్లాయీలుగా వీటిని వీరిని కొనసాగించడం జరుగుతుంది, ఎవరైతే మొదటి విడత. మరి దీనికి ఈ రెండు పో పోస్టులను కూడా రాత పరీక్ష ఆధారంగా మరియు ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. మొదటి దశలో ప్రి ప్రిలిమినరీ టెస్ట్ ఉంటుంది. రెండో దశలో అడ్వాన్స్ టెస్ట్ నిర్వహిస్తారు. ఈ పరీక్షలో ఓఎంఆర్ లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానం సిబిటి పద్ధతిలో నిర్వహిస్తారు. ప్రి ప్రిలిమినరీ పరీక్షలో mathematics twenty questions, science twenty questions, general awareness ten questions, మొత్తం ఫిఫ్టీ క్వశ్చన్స్ మల్టిపుల్ చాయిస్లో ఇస్తారు. వ్యవధి అరవై నిమిషాలు, అంటే ఒక గంట. సరైన సమాధానాలుకి మూడు మార్కులు, ప్రతి తప్పు జవాబుకు ఒక మార్కు తగ్గిస్తారు. ఈ పరీక్షలో unreserved forty percent, S C, S T, O B C, P W W, ఈడబ్ల్యూఎస్లకి ముప్పై శాతం కనీస మార్కులతోని ఈ టెస్టులు క్వాలిఫై అవ్వాలి ఫస్ట్ ఫేజ్. ఇక దీంట్లో అర్హత సాధించిన వాళ్ళకి అడ్వాన్స్ టెస్ట్ నిర్వహిస్తారు. అడ్వాన్స్ టెస్ట్లో వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. వ్యవధి two hours, fifty multiple choice ప్రశ్నలు ఉంటాయి. సరైన సమాధానానికి మూడు మార్కులు ఉంటాయి. రాంగ్ ఆన్సర్ చేస్తే ఒక మార్క్ కట్ చేస్తారు. ఇక ఆపరేటర్ టెస్ట్కి ఇంటర్మీడియట్ స్థాయిలో ప్రశ్నలు ఉంటాయి. మెయింటైనర్ పోస్టుకు ఐటీఐ ట్రేడ్ సంబంధించిన ప్రశ్నలు అడుగుతారు. ఈ పరీక్షల్లో జనరల్ కేటగిరీ అభ్యర్థులకు ముప్పై శాతం, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూబీడీ, ఈడబ్ల్యూఎస్లకి ఇరవై శాతం కనీస మార్కులు రావాలి. ఈ మార్కుల ఆధారంగానే మెరిట్ లిస్టును తయారు చేస్తారు. స్కిల్ టెస్ట్ నిర్వహిస్తారు. దాంట్లో ఒరిజినల్ అంటే జనరల్ కేటగిరీ అభ్యర్థులకు యాభై శాతం, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి, ఈడబ్ల్యూఎస్లకు నలభై శాతం కనీస మార్కులు రావాలి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి అభ్యర్థి మహిళలు కానీ పురుషులు, ఇక్కడ ఎవరికి కూడా స్పెషల్ అది లేదు. దరఖాస్తు ఫీజుకు హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. మాజీ ఉద్యోగులు, మాజీ సైనిక ఉద్యోగులకు, మహిళలకు, వికలాంగులకు, ఎస్సీ ఎస్టీలకు ఎలాంటి ఫీజు లేదు. అందుకని ఇది trainee stipendiary trainees again regular recruitment కనుక ఎవరైతే అప్లై చేసుకొని దీంట్లో స్టైఫండరీ ట్రైనీగా చేరుతారో వారిని ఈ అణుశక్తి సంస్థలో న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో వీళ్ళని రెగ్యులర్ స్టాఫ్గా తీసుకుంటారు. అయితే ఇక్కడ రెండు పోస్టులకు అభ్యర్థుల ఎత్తు మినిమం నూట అరవై సెంటీమీటర్లు ఉండాలి మొదటి టెస్ట్కి. ఇక రెండు టెస్టులకు ఎత్తు బరువు మాత్రము నలభై ఐదు పాయింట్ ఐదు కేజీలు తప్పకుండా ఉండాలి. అంతకంటే forty five point five kgs తక్కువ ఉన్న వాళ్ళని దీన్ని యాక్సెప్ట్ చేయరు. అదేవిధంగా హైట్ కూడా. ఈ రెండు కూడా ప్రత్యేకించి ఉంటవి. Twenty four years age maximum limit ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీ వారికి వయసులో ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, పీడబ్ల్యూలకు పది నుంచి పదిహేను ఏళ్ళు, మాజీ సైనిక ఉద్యోగులకు మూడేళ్ళ గరిష్ట ఏజ్ తగ్గింపు. అంటే వాళ్ళకు అంత పెరిగి ఇవ్వడానికి ఇరవై నాలుగేళ్ల నుండి పైకి పెంచి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. తప్పకుండా స్టైపెండరీ ట్రైనీలుగా చేరండి. తర్వాత న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగులుగా స్థిరపడండి. మంచి జీతభత్యాలు వస్తాయి. జీతభత్యాలు అనేటువంటివి మనకు కావాల్సినవే కనుక మిత్రులారా, టెన్త్ పాస్ అయిన వాళ్ళు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, మరియు ఐటీఐ క్వాలిఫై అయిన వాళ్ళు, మరియు డిప్లొమా క్వాలిఫై అయిన వాళ్ళు ది ఈ సంస్థ ద్వారా చాలా మంచి ఉజ్వలమైన జాబ్ను సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ the best friends. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మరిన్ని మంచి ఉద్యోగ అవకాశాలతో మీ ముందుకు వస్తాను. All the best friends, all the best. మీకు మంచి ఉద్యోగం లభించాలని కోరుకుంటూ మీ Kurapati Mohan. Thank you, thank you.